Andhra Pradesh అలాగే మన దేశం ఎంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంది అంటే చెప్పడానికి కూడా ఒక విధమైన వణుకు వచ్చేస్తున్న పరిస్థితి అనమాట. మన వైజాగ్లో 25,000 కేజీల డ్రగ్స్, మీకు అర్థమవుతుందో లేదో కానీ 25,000 కేజీలు. సాధారణంగా ఎక్కడన్నా డ్రగ్స్ని పోలీసులు పట్టుకుంటే అలాంటి వాళ్ళ దగ్గర ఒక 6 గ్రాములు, 7 గ్రాములు, మహా అయితే ఒక 10 గ్రాములు డ్రగ్స్ పట్టుకున్నారనేది పెద్ద న్యూస్. అలాంటిది ఏకంగా 25,000 కేజీల డ్రగ్స్ని ఈరోజు వైజాగ్లో సిబిఐ వాళ్ళు పట్టుకున్నారు. సిబిఐ చాలా రోజులుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇలాంటి కార్యకలాపాల మీద దేశవ్యాప్తంగా కూడా ఒక దృష్టి పెట్టి ఉంచింది. ఆపరేషన్ గరుడ పేరుతో మన భారతదేశ గూఢచారులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో వైజాగ్ పోర్ట్లో కంటైనర్ని వాళ్ళు పట్టుకున్నారు. ఆపరేషన్ గరుడ దాని పేరు. ఆ కంటైనర్లో 1000 బ్యాగులు అనమాట. ఒక్కొక్క బ్యాగ్లో 25 కేజీల చొప్పున డ్రగ్స్ అందులో ఉండడం గమనించారు. వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని రూఢి చేసుకున్న తర్వాత దాన్ని పూర్తిగా సీజ్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. మొత్తం 1000 బ్యాగులు, ఒక్కొక్క బ్యాగ్లో 25 కేజీలు, అంటే 25,000 కేజీల డ్రగ్స్ని పట్టుకున్నారు. అది ఎక్కడి నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, అక్కడి నుంచి భారతదేశం మొత్తం కూడా దాన్ని వ్యాప్తి చేయడానికి ఇంటర్నేషనల్ డ్రగ్ ముఠా ప్లాన్ చేసింది. దీని పూర్వాపరాల్లోకి వెళితే అది బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి షిప్లో వచ్చినట్టుగా గమనించారు. ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. లోకల్గా ఉన్న ఒక కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళ పేరు మీద ఈ కంటైనర్ వచ్చినట్టుగా చెప్తున్నారు. డ్రైడ్ ఈస్ట్ అంటారు కదా, అలాంటి ఒక సబ్స్టెన్స్తో దీన్ని కలిపేస్తారనమాట. అంటే ఎవ్వరికి గుర్తు తెలియకుండా, అనుమానం రాకుండా దాన్ని మొత్తం, అంటే ఇలా లోకల్గా డ్రగ్స్ని కలిపేసి వేరే వేరే పదార్థాలతో ఈ డిటెక్టర్స్ కానీ లేకపోతే సాధారణ తనిఖీలకు కానీ దొరకకుండా చేస్తారు. అలాగే డ్రై డిష్లో దీన్ని కలిపేశారు. ఇలా కలిపేసి వాటిని లోకల్ ఏజెంట్స్ అంటారు అనమాట వాళ్ళ డ్రగ్స్ పరిభాషలో. సో అలా దాంట్లో కలిపేసి ఈ డ్రగ్స్ని పంపిణీ చేశారు. మొత్తానికి అయితే ఏపీలో వాటిని డిస్ట్రిబ్యూట్ కాకుండానే, అంటే ఏపీ అనే కాదు మొత్తం దేశంలో బయటకు వచ్చుంటే కనుక 25,000 కేజీలు కనుక బయటకు వస్తే మన యువతరం వాటికి అలవాటు పడిన వాళ్ళు అంటే టోటల్గా ఒక జనరేషనే నాశనం అయిపోతుంది. అంత భయంకరమైనటువంటి కార్టెల్ ఇది. అసలు దీని వెనకాల ఎవరున్నారు, ఇంకా అంటే లోకల్గా ఎవరి నుంచి వాళ్ళకి నెట్వర్క్ ఉంది, ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సిబిఐ చాలా ఎఫెక్టివ్గా పనిచేసి చాలా గొప్ప పని అయితే చేసిందనే చెప్పాలి. సాధారణంగా అక్కడ ఇక్కడ గంజాయి దొరికిందంటేనే మనం చాలా ఉలిక్కి పడుతుంటాం. మన పిల్లలు ఏమైనా అందులో ఉన్నారా, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారా, లేదా ఇలా గంజాయి పెరిగిపోతూ ఉంటే ఏం జరిగిపోతుంది రాష్ట్రంలో భవిష్యత్తులో, క్రైమ్స్ పెరిగిపోతే ఇలా చాలా ఆలోచిస్తాం కదా. అలాంటిది 25,000 కేజీల డ్రగ్స్ ఏంటి బాస్. మొత్తం మీద అంటే ఈ పోర్ట్ ఏరియాలో ఇలాంటి క్రైమ్ యాక్టివిటీస్ పెరిగిపోతున్నాయి అనే దానికి ఇలాంటివి ఊతమిస్తూ ఉంటాయి ఇలాంటి సంఘటనలన్నీ. ఏమైనప్పటికైతే దీన్ని పట్టుకోగలిగారు కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. దీనికి అనుబంధంగా ఇంకా ఎలాంటి రాకెట్ నడుస్తుంది, డ్రగ్స్ రాకెట్ నడుస్తుంది, ఇతర దేశాలకు సంబంధించిన మాఫియాలు ఇండియాని ఎలా టార్గెట్ చేస్తున్నాయి అనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఇక్కడ లోకల్గా ఎవరైతే సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో లేదా అలాంటి సంబంధాలు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిబిఐ త్వరలోనే పట్టుకునే అవకాశం ఉంది. చాలా హై లెవెల్ ఎంక్వైరీ అయితే నడుస్తుంది. ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా నడుస్తుంది. అధికారికంగానే ఇప్పుడు సిబిఐ ఆ రిపోర్ట్ని అయితే ఇచ్చింది, ప్రెస్ రిలీజ్ని ఇచ్చింది. మేము పట్టుకున్నాము, 25,000 కేజీల డ్రగ్స్ని అయితే పట్టుకోవడం జరిగింది విశాఖపట్నం పోర్టులో అని వాళ్ళు చెప్తున్నారు. త్వరలోనే మరిన్ని వివరాలు చెప్తామని చెప్పారు. ఏమైనప్పటికీ ఇంత పెద్ద డ్రగ్స్ ఎక్కడెక్కడో దొరికాయంటేనే మనం ఉలిక్కి పడతాం. అలాంటిది మన వైజాగ్లో, ప్రశాంతమైన సిటీగా పేరు పొందిన మన వైజాగ్ పోర్ట్లో ఇంత పెద్ద డ్రగ్ రాకెట్ని పోలీసులు పట్టుకోవడం, ముఖ్యంగా సిబిఐ వలవేసి పట్టుకోవడం అనేది ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలను వణికించేసే న్యూస్ అనే చెప్పాలి. పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. ఇంకా దీనికి అనుబంధంగా వేరే వేరే రాకెట్స్ ఉన్నాయేమో కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంది. సిబిఐ పనిలో చాలా బలంగా పనిచేస్తుంది. కానీ ఖచ్చితంగా యువతరాన్ని, ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు పరంగా చూస్తే కనుక చాలా భయపడాల్సిన అంశం ఇది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ఉండాలని చూద్దాం. ఇలాంటి డ్రగ్ రాకెట్లు ఏమన్నా కూడా సిబిఐ మన రక్షణ భద్రతా దళాలన్నీ కూడా పకడ్బందీగా పట్టుకోవాలని ఆశిద్దాం. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి ABP Desam.